మేమెప్పటికీ శత్రువులమే అంటూ రతికా అమర్దీప్ శివాజీ పల్లవి ప్రశాంత్ సోషల్ మీడియాలో సరికొత్త ధమాకా. అందరికీ తెలిసిన విషయమే, బిగ్ బాస్ హౌస్లో నువ్వా నేనా అన్నట్లుగా అయితే అమర్దీప్ పల్లవి ప్రశాంత్లు కోట్లాట ఎంతవరకు చేరుకుందో చూసేసాం. బయటికి వచ్చాక అంతా తారుమారైంది అన్నట్లుగా అమర్దీప్ ఫ్యాన్స్ కాస్త కొంతమంది శత్రువులుగా మారిపోయారు, మరికొంతమంది అమర్కి బ్యాక్ బోన్గా తిరిగిపోయారు. అటువంటి అమర్దీప్ ఇప్పటికే చాలా అవకాశాలను సంపాదించుకున్నాడు. విన్నర్ కాకపోయినా విన్నర్కి తగ్గ ఆఫర్లతో అయితే ఫుల్ ఖుషీలో కనిపించేశాడు. ఇప్పుడు ఏకంగా అమర్దీప్తో రతిక అయితే మంచి ఫ్రెండ్షిప్ యాంగిల్ని హౌస్ లోపలే కాదు బయటకు వచ్చాక ఇంకా కొనసాగిస్తుంది. బయట ఇప్పుడు అమర్దీప్తో కలిసి తిరుమలలో దర్శించడం, అలానే ఇప్పుడు ఏకంగా పలు ఫోటోషూట్స్లో దర్శనమివ్వడమే కాదు, త్వరలోనే వీరిద్దరూ ఎప్పటికీ శత్రువులమే అంటూ సరికొత్త ఓటీటీ ప్లాట్ఫామ్లో దర్శనమిచ్చేయబోతున్నారు. దానికి సంబంధించిన కొన్ని రియాలిటీ ఫొటోస్ని షేర్ చేసుకుంటూ వచ్చాక మరోవైపు శివాజీ అలానే పల్లవి ప్రశాంత్ సైతం మేము ఎప్పటికీ బ్రదర్స్ అంటూ ఓటీటీలో దద్దరిల్లించేందుకు మనందరి ముందుకి వచ్చేయబోతున్నారు. ఇలా ఆఫర్స్తో అయితే బిగ్ బాస్ 7 కంటెస్టెంట్స్ అయితే దుమారం రేపుతున్నారు.